సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే ఈ రాశి వారికి సంబంధించి కానీ ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. సింహరాశి అంటే మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1 పాదం కలిసి సింహరాశి. ఆదాయము 2, వ్యయం 14, రాజపూజ్యత 2, అగౌరవము 2. ఆదాయ వ్యయాలలో కొంచెము ఈ 2 14 అనేటప్పటికీ కొంచెం అబ్బాయి ఎక్కువ ఖర్చు ఉందే అని అనుకుంటాం. సహజంగా వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా దేనికో ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే సింహరాశి వాళ్లకు చాలా అత్యంత శోభాయమానముగా ఉన్నది ఈ సంవత్సరము అని చెప్పవచ్చు. గ్రహస్థితులను బట్టి, మిగతాటివన్నీ కూడా ఉండేటువంటి అనుకూలాలను బట్టి వీళ్లకు చాలా మంచి యోగాలుగానే ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా విజయ పథములోనే వీళ్ళ యొక్క రాశి నడుస్తుంది అనేది చెప్తాం. ఆచారాలు ఎక్కువగా పాటిస్తారు. ఆచారము పాటించేటువంటి వాళ్ళు మా ఆచారం ఇది, మేము దీన్ని తప్పము అనేటువంటి ఇదిలో ఉంటారు. గౌరవము పొందుతారు. బాగా మంచి గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు వీళ్ళు. ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఒకరి కింద పనిచేసేటువంటి వాళ్ళైనా, చేసేటువంటిది చిన్న ఉద్యోగమైనా ఏమయ్యా నాయనా ఇలా రా అని పిలువబడతారు. అంటే అతని ప్రవర్తన, అతని క్రమశిక్షణ దాన్ని దృష్టిలో పెట్టుకొని కదా ఏ ఉద్యోగం చిన్న ఉద్యోగం చేసినా ఆ వ్యక్తికి ఉన్నతత్వం రావాలి అంటే అతని వ్యక్తిత్వాన్ని బట్టి వస్తుంది. అలా వ్యక్తిత్వాన్ని ఎక్కువగా వీళ్ళు పెంచుకొని జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చేస్తారు. అలా గౌరవం పొందుతారు. మాటకు విలువ పెరుగుతుంది. వీళ్ళు మాట్లాడినటువంటి మాట ఏది మాట్లాడినా దానికి విలువ అనేటువంటిది, ఒక మాట అన్నాడు అంటే దానికి విలువ ఉంటుంది. కాక గృహలాభం, ఇల్లు కొనుక్కోవడం జరుగుతుంది. ధనలాభము ఉంది వీళ్లకు, ధనము కూడా ఉంటుంది. విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ యొక్క దీనికి రవి అధిపతి.
అయితే శని మంత్రి అయినాడు కాబట్టి శారీరకముగా బాగా శ్రమ పెడతాడు కాబట్టి ఈ సంవత్సరం శని మంత్రి కదా, మంత్రి అయినాడు కాబట్టి శారీరకముగా బాగా కష్టపెడతాడు. కానీ కష్టపడినటువంటి దానికి రెండింతలు మూడింతలు ధనము కూడా వీళ్ళకు లభిస్తుంది. ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఎంత శ్రమ పడితే అంత ఫలితం ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు దీర్ఘకాలికముగా అని గనక అనుకుంటే వాళ్లకు ఖచ్చితముగా ఉపశమనం. అదేమిటి ఇన్నాళ్ల నుంచి బాధపడుతున్నాడు, ఇప్పుడు బాగైందా, అబ్బా మేలేలే సంతోషము, దైవం ఉన్నాడు అని అలా ఆనందపడేటువంటి విధముగా ఉంటుంది ఆరోగ్య విషయంలో.
ఇప్పుడు అలానే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి?
వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. యథావిధిగా వాళ్ళు సంపాదించుకునేటువంటి దానికి ఏమాత్రము ఢోకా లేకుండా సంపాదించుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. సోదరులతో వీళ్లకు కొంచెము చిన్నపాటి ఏదో విభేదాలు అవి ఉండవచ్చును ఈ సంవత్సరములో. స్త్రీ సౌఖ్యం, శుభకార్యాల్లో జయం, శుభకార్యాలలో జయం అంటున్నా ఈ సంవత్సరం వీళ్లకు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది, మంచి ఫలితాలు సాధిస్తారు. సినిమా వాళ్లకు కూడా చాలా అనుకూలంగానే ఉన్నది, వీళ్ళకు ఇబ్బందులు ఏమీ లేవు. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అని ఒక గుర్తింపు, ఇన్నాళ్ల నుంచి ఇతనికి మనం ఇవ్వలేదు, ఈసారి ఇతనికి ఇవ్వాలి ఛాన్సు అనేటువంటి ఒక యోగాన్ని పొందబోతున్నారు రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు అని మనము తెలుసుకోవచ్చు. ఏది ఏమైనా సింహరాశి వాళ్లకు అన్ని రంగాలలోనూ అన్ని రంగాల వాళ్లకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి గాక.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చండి? అంటే శుభకార్యాలు విషయానికి వస్తే.
వివాహాలు కావాల్సినటువంటి వాళ్లకు తప్పకుండా వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, కుదురుతాయి, చేస్తారు కూడా, చేసుకోగలుగుతారు. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా లోపాలు ఉంటే అవి ఒక్కసారి సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి వస్తే ఏ విధంగా ఉంటుందండి భూమికి సంబంధించి?
రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా అనుకున్న ఫలితాలు సాధిస్తారు. వాళ్లకు ఏదైతే అనుకోయింటారో మనకు దీంట్లో ఇది వస్తే చాలు, ఇక్కడ ఇంత రావాలి అని అనుకుంటే అది అనుకున్న టార్గెట్ పూర్తి చేసుకోగలుగుతారు.
అది కొంచెం చిన్న ఇబ్బందులు కలుగుతాయి మధ్యలో. అయితే అవి ఏమి పెద్దగా ఇబ్బందులుగా పరిగణించరు, ఏదో అడ్డం వచ్చినట్టుగా వచ్చి అలా వెళ్ళిపోయింది అన్నట్టుగానే ఉంటుంది. కనుక ఖచ్చితంగా లాభాలైతే పొందుతారు.
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఏ విధంగా ఉంది?
కోర్టు సమస్యలు ఉండేటువంటి వాళ్లకు ఏమిటి అంటే వాయిదాలు పడవచ్చును ఈ సంవత్సరం. వీళ్లకు సింహరాశి వాళ్లకు కోర్టు పరమైనటువంటివి ఏమైనా జరగాలి అంటే ఈ సంవత్సరము ఆఖరు వరకు కొంచెం వాయిదా అనేటువంటిది పడుతుంది కాక.
అంటే ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఏ పరిహారం చేస్తే మంచిదండి ఈ సంవత్సరంలో?
ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా మేము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అంటే గోసేవ చేయడమే కాకుండా శివారాధన అనేటువంటిది చాలా అవసరము. శివుడికి అభిషేకాలు చేసుకోవటము చాలా యోగదాయకముగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.